నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రజలు సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఎమ్మెల్యే డివిజన్ బాటలోని ఇరవై ఆరవ డివిజన్లో భాగంగా ఆయన ప్రజలను కలుసుకుని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రానున్న వర్షాకాలంలోని ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా డ్రైనేజీలతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. నగర సుందరీకరణకు అడ్డుగా ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించేందుకు అధికారులకు సహకరించాలన్నారు. నాలాలను కబ్జా చేసి కొంతమంది ఫంక్షన్ హాల్స్ నిర్మించారని, స్వచ్ఛందంగా అక్రమ కట్టడాలను కూల్చివేయాలని ఎమ్మెల్యే సూచించారు. ప్రతి డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా ఉండే విధంగా పాలకులు చర్యలు చేపట్టాలన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు మంజూరు చేసిందని, రానున్న రోజుల్లోని రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని రాష్ట్రంలోని నెంబర్ వన్ గా మారుస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే డివిజన్ బాటలోని కార్పొరేషన్ అధికారులతో పాటు వివిధ విభాగాలకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఆరవ డివిజన్ ఏదైతే రోడ్స్ డ్రైనేజెస్ ఇబ్బంది ఉన్నటువంటి మెయిన్ కాలువ ఇందిరా నగర్ నుంచి మొదలుపెట్టాం. ఈ కాలువ కనెక్టింగ్ అయ్యే దారి పొంట వెళ్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే స్లమ్స్, రోడ్లు పారిశుద్ధత లేని ప్రాంతాల్లో ఇమ్మీడియట్లీ తక్షణంగా చర్యపై ఇమ్మీడియట్లీ చర్యలతోటి తీసుకునే కార్యక్రమాన్ని చేపట్టాం. క్లీనింగ్తో పాటు రాబోయే వర్షాకాలంలో ఎలాంటి నీళ్లు, డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, మరి ఇతర దాంతో ఇబ్బంది పడకుండా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దానికి సంబంధించి అన్ని విభాగాలు, కార్పొరేషన్, అదే సింగరేణి, ఎన్టీపీసీ, దాంతోపాటు ఆర్ఎస్ఎల్, ఈ మూడింటికి అనుసంధానమైనటువంటి ఒక నగరం మన నగరం. ఎవరైతే రోడ్లు ఇష్టం వచ్చినట్టు డ్రైనేజీల మీద కట్టడం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఇక్కడ నుంచి ఆ కాలనీలో స్వయంగా చూసాం. ప్రజాస్వామ్యంలో ఇలా ప్రభుత్వ పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో దానికి ఉదాహరణ రామగుండానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు నిధుల ద్వారా మేము రేపు చేపట్టబోయే కార్యక్రమం ప్రజలు చూస్తూ ఉంటారు. మీ.